మళ్ళా నువ్వు చేయి తీస్తే కష్టం.
సార్ పంపిస్తున్నాడా?
దౌలతాబాద్ మండలంలో సీఎం రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మ తగలబెట్టడంతో ఎస్ఐ గారు కక్షపూర్వకంగా BRS పార్టీ మీద పదిహేను మంది మీద అక్రమంగా కేసు చేయడం జరిగింది. దయచేసి దౌలతాబాద్ ఎస్ఐ గారికి ఒక్కటే విన్నపిస్తున్నాం, BRS పార్టీ తరపు నుంచి ముప్పై మూడు గ్రామ పంచాయతీ నుంచి పార్టీ ప్రెసిడెంట్లము, ఎంపీటీసీలు, సర్పంచులు, జెడ్పీటీసీ, వైస్ ఎంపీపీ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు police station లో మళ్ళా మొన్న KCR గారు, అదేవిధంగా ktr గారు గారి మీద, హరీష్ రావు గారి మీద, జగదీష్ రెడ్డి గారి మీద, మాజీ MLA patnam Narendra Reddy గారి మీద ఈడ ఓ Congress నాయకులు దిష్టి బొమ్మ అంటిపెట్టడం జరిగింది. ఆ మేము ఏదైతే సీఎం గారు దిష్టి బొమ్మ అంటిపెట్టిన తర్వాత మా పదిహేను మంది మీద బిఆర్ BRS నాయకుల మీద కేసు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఓలుగూడ మా BRS పార్టీ నాయకులు దిష్టి బొమ్మ అంటిపెట్టారు. వా వారిపైన కూడా ఎస్ఐ గారు కేసు చేయాలని మనవి చేస్తున్నాం. కేసు చేయ పక్షంలో మేము పెద్ద ఎత్తున మళ్ళా డిఎస్పి గారు కానీ, ఎస్పీ గారు కానీ, లేదంటే ఐజీ గారికి గిట మేము కేసు పెట్టాలని పెద్ద ఎత్తున BRS పార్టీ నుంచి తరలి వెళ్ళి కేసు పెట్టే విధంగా ప్రయ ప్రయత్నం చేయాలని మనవి చేస్తూ, నిజంగా ఈరోజు చట్టం ఎవరికి చుట్టం కాదన్నాడు ఎస్ఐ గారు. చట్టం ముందు అందరు సమానులు అన్నప్పుడు మేము దిష్టి బొమ్మ అంటిన తర్వాత మా BRS నాయకుల మీద కేసు పెట్టిండు. మరి వారిపైన కేసు పెట్టాలని ఇప్పుడు పిటిషన్ దౌలతాబాద్ మండల పిఎస్లో పిటిషన్ ఇవ్వడం జరిగింది. వారిపైన వెంటనే మా ఏదైతే టీఆర్ఎస్ నాయకుల మీద దిష్టి బొమ్మ అంటిపెట్టిర్రో కాళ్ళతోన విట తొక్కడం జరిగింది. అంతా Congress నాయకులపై వెంటనే కేసు పెట్టాలని BRS పార్టీ పార్టీ తరపు నుంచి మేము హెచ్చరిస్తున్నాం. జై Telangana, జై KCR, జై నరేంద్ర.
పెన్ను ఎవరిదన్నా?